హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, రాబోయే నాలుగు రోజుల్లోనే శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో అంగరంగ వైభవంగా జరగబోతుందని. అయితే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం ఇక్కడ జరిగిన ఎన్నో వింతలు అద్భుతాల గురించి విన్నాం. అయితే ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా అనిపించిందా అసలు రాముడి వంశస్థులు ఎవరైనా ఈనాటికి భూమి మీద జీవించి ఉన్నారా అని? మీలో చాలామందికి ఈ ప్రశ్న వచ్చే ఉంటుంది కదా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకోసం కొన్ని అతి ముఖ్యమైన విషయాలను పంచుకోబోతున్నాను. మీకు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా వరకు సందేహాలు తీరిపోతాయి. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అసలు రామ మందిర ప్రారంభోత్సవంలో రాముని వారసులు అనగా రఘుకుల వంశస్థులు లేదా వారసులు ఎవరైనా వస్తారా? అసలు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు చెప్తాను. ఫ్రెండ్స్, అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం మరియు రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం సన్నాహాలు ఇప్పుడు పూర్తయ్యాయి. ఫ్రెండ్స్, అయోధ్య నగరం మొత్తం కూడా పెళ్లి కూతురిలా అలంకరించబడింది. రాబోయే ఇరవై రెండవ తేదీ భారతదేశ చరిత్రలో ఒక చారిత్రాత్మక రోజుగా నమోదు కానుంది. భారత ప్రధాని నుండి ఈ మహత్తర వేడుకను చూసేందుకు పెద్ద పెద్ద నేతలు రాబోతున్నారు. కానీ ఫ్రెండ్స్, అయోధ్య రాజైన శ్రీరాముడు ఎన్నో ఏళ్ల తర్వాత ఇప్పుడు అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు అతని వారసులు కూడా ఒకవేళ ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి కదా. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, శ్రీరాముడు రఘువంశానికి చెందినవాడని. ఈ రాజవంశం యొక్క మూలాలు ఇక్ష్వాకు మరియు సూర్యవంశంతో ముడిపడి ఉన్నాయి. అయితే అసలు ఈ కలియుగంలో ఈ వంశాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి? మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ వంశం విస్తరించిందా లేదా? ఈ విషయాలు ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, పురాణ ఇతిహాసమైన రామాయణంలో శ్రీరాముడు అజ్ఞాతవాసం నుండి తిరిగి వచ్చిన తర్వాత ఒక చాకలివాడి మాటలు విని తన భార్య సీతమ్మను విడిచిపెట్టినప్పుడు తల్లి సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో నివసించడానికి వెళ్ళింది. అక్కడే ఆవిడకు లవ్ మరియు కుష్ అనే పిల్లలు పుట్టారు. కానీ తల్లి సీతమ్మ విడిపోయిన తర్వాత శ్రీరాముడు మళ్లీ పెళ్లి చేసుకోలేదు. అయితే కొద్ది రోజుల తర్వాత లవకుశులకు వారి తండ్రి శ్రీరాముడు అని తెలిసినప్పుడు తల్లి సీతాదేవి భూమిలో సమాధిలోకి వెళ్ళిపోయింది. ఆ తరువాత శ్రీరాముడు దాదాపు పదకొండు వందల సంవత్సరాల పాటు అయోధ్యను పాలించాడు. ఆ తర్వాత తన కొడుకులకు మరియు అతని సోదరుల కొడుకులకు రాజ్యాన్ని అప్పగించి రాముడు జల సమాధిలోకి వెళ్ళిపోయాడు. అయితే శ్రీరాముని తర్వాత అతని కుమారులు లవ్ మరియు కుష్ ఈ రాజవంశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లారు.
జలసమాధి తీసుకునే ముందు శ్రీరాముడు దక్షిణ కౌశల్ అయిన కుశస్థలి మరియు అయోధ్య రాజ్యాన్ని కుష్కు అప్పగించాడు. అదే సమయంలో లవ్కు పంజాబు రాష్ట్రాన్ని అప్పగించాడు. లవ్ లాహోర్ను తన రాజధానిగా మార్చుకుని పాలించాడు. వీరు మాత్రమే కాకుండా శ్రీరాముని సోదరుడైన భరతుడికి కుష్ మరియు పుష్కర్ అనే ఇద్దరు కుమారులున్నారు. లక్ష్మణుడికి ఇద్దరు కుమారులు చిత్రాంగద్ మరియు చంద్రకేతు, మరియు శత్రుఘ్నకి ఇద్దరు కుమారులు సుబాహున్ మరియు సూరసున్. శ్రీరాముడు జలసమాధిని తీసుకోబోతున్నప్పుడు అతను భరతుడిని రాజుగా పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. కానీ అతను అంగీకరించలేదు. అందుకే శ్రీరాముడు దక్షిణ కౌశల్ రాష్ట్రంలోని కోష్ను, అంటే ప్రస్తుతం మనం పిలిచే ఛత్తీస్గఢ్ మరియు ఉత్తర్ కౌశల్ను లవ్కు అప్పచెప్పాడు. దీని తర్వాత లవ్కు రాఘవ్ రాజ్పుత్ జన్మించాడు. లావోస్ మరియు లాహోర్లలో పాలించిన తర్వాత అతను గుజరాత్కు వెళ్ళాడు. అక్కడ అతను సిసోడియా రాజవంశానికి పునాది వేశాడు. అప్పుడు అక్కడ బార్గుజార్ జైస్ మరియు సికార్వార్ల రాజవంశం కొనసాగింది. వీరితో పాటు సిసోడియా రాజపుత్ వంశానికి చెందిన బెచలా మరియు గెహ్లాట్ కూడా లవ్ రాజవంశానికి కాబోయే రాజులుగా మారారు. ఈ విధంగా లవ్ వారసులు ఉన్నారని చెప్పబడినప్పటికీ వారి గురించి ఎటువంటి సమాచారం మన దగ్గర లేదు. కానీ కుశరాజు వారసులు ఇప్పటికీ ఈ భూమిపై శ్రీరాముని వారసులుగా చలామణిలో ఉన్నారు. కుష్వాహ రాజపుత్ర రాజవంశం కుష్ నుండి ప్రారంభమైందని చరిత్ర మనకు చెబుతోంది. కుష్ నుండి అనీష్, ధన్ నుండి నర్సేన్, మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడిన కుష్ యొక్క యాభైవ తరంలో శల్యుడు జన్మించిన కాలం వరకు ఈ వంశావళి మరింతగా పురోగమించింది. తమను తాము శాక్య వంశీయులు అని పిలుచుకునేవారు. వారు కూడా శ్రీరాముని వారసులని నమ్ముతారు. కుష్ తన రాజ్యాన్ని తూర్పు వైపు మరింతగా విస్తరించాడు. మీకు తెలుసా, నేటికి థాయిలాండ్ రాజులు శ్రీరాముని వారసులమని నమ్ముతారు. అందుకే నేటికి థాయిలాండ్లో రామాయణానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తుంటారు. సిసోడియా, కుష్వాహ, మౌర్య, శాక్య, బెచల మరియు గెహ్లాట్లతో సహా ప్రస్తుత రాజపుత్ర రాజవంశం అందరూ కూడా శ్రీరాముని వారసులే. ఇది కాకుండా మీరు హిందూ పురాణం పేజీలను తిరగేస్తే మీకిక్కడ లవ్ మరియు కుష్ వారసులే కాకుండా సూర్యవంశానికి చెందిన మరో ముప్పై మంది రాజులు జన్మించారని, వారిలో ఒకరు గౌతమ బుద్ధుడని కూడా తెలుస్తుంది. అందుకే నేటికి బౌద్ధాన్ని విశ్వసించేవారు రామాయణానికి పూర్తి గౌరవం ఇస్తూ తమని తాము హిందువులుగా చెప్పుకుంటారు. అయితే ఇప్పుడు శ్రీరాముడి వారసులు ప్రస్తుత కాలంలో కూడా ఉన్నారా అనే ప్రశ్న అందరిలో తలెత్తుతోంది. అయితే వేల సంవత్సరాల క్రితం శ్రీరాముని వారసుల చరిత్ర గురించి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ప్రశ్న తలెత్తింది? రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టులో శ్రీరామ మందిరం కేసు విచారణ జరిగినప్పుడు శ్రీరాముని వారసుల గురించి ప్రశ్న తలెత్తింది.
అప్పుడు అయోధ్యలో శ్రీరామ మందిరానికి పునాది వేసినప్పుడు శ్రీరాముడి వారసులు ఎవరైనా చలామణిలో ఉన్నారా అని అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. అయోధ్యలో రామ మందిరానికి సంబంధించి కోర్టు విచారణ జరుగుతున్నప్పుడు జైపూర్ రాజకుటుంబానికి చెందిన కొందరు వ్యక్తులు ముందుకు వచ్చి తమని తాము రాముని వారసులుగా చెప్పుకున్నారు. జైపూర్ రాజకుటుంబానికి చెందిన మహారాజా భవానీ సింగ్ కుమార్తె దియా కుమారి కొన్ని సాక్ష్యాలను కోర్టుకు సమర్పించారని, ఈ రాజకుటుంబం రాముడి పెద్ద కుమారుడు కుష్ వంశం నుండి వచ్చిందని ఆ రుజువులు బట్టి కోర్టు అర్థం చేసుకుంది. వీరు కుష్వాహా వంశానికి చెందినవారు. దియా కుమారి కోర్టులో ఒక ఫైల్ను అందజేశారు. అందులో శ్రీరాముని వంశానికి చెందిన వారందరి పేర్లు వరుసగా రాసి ఉన్నాయి. ఇందులో రెండు వందల ఎనభై తొమ్మిదవ వారసుడిగా సవాయి జైసింగ్ పేరు, మూడు వందల ఏడవ వారసుడిగా మహారాజా భవానీ సింగ్ పేరు రాసి ఉంది. అదే సమయంలో జైపూర్ రాజకుటుంబానికి చెందిన రాణి పద్మిని మరియు ఆమె కుటుంబ సభ్యులు కూడా శ్రీరాముని కుమారుడైన కుష్ వారసులే అని తెలుస్తుంది. తన భర్త భవానీ సింగ్ కుష్ మూడు వందల తొమ్మిదవ వారసుడని రాణి పద్మినీదేవి ఒక ఆంగ్ల ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు శ్రీరామ్ లల్లా జీవితం మరియు అయోధ్య ఎంతో పవిత్రం కాబోతుంది. రామమందిర ప్రారంభోత్సవ సమయం దగ్గర పడుతుండగా శ్రీరాముని వారసుల గురించి మరోసారి మాట్లాడుకోసాగారు. హిందూ మతంలో ఏదైనా శుభకార్యం జరిగితే వారి కుటుంబ సభ్యులందరూ కలిసి దీనిని ఆనందంగా జరుపుకుంటారు. అదేవిధంగా రామ్లల్లా ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇప్పుడు అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు శ్రీరాముని వారసులు కూడా అందులో పాల్గొనాలని అందరూ అనుకుంటారు కదా. ఇప్పుడు ఉన్న రాముని వారసులు శ్రీరాముని కోసం సరయూ నది ఒడ్డున కుండియా శ్రీరామ మహాయజ్ఞం చేయబోతున్నారు. ఈ మహాయజ్ఞంలో వివిధ రాష్ట్రాలకు చెందిన సుమారు పదివేల మంది రఘువంశీయులు పాల్గొనబోతున్నారు. ఈ మహాయజ్ఞం కోసం సరయూ నదిపై సుమారు అరవై ఎకరాల స్థలంలో హవన్ కుండ్ టెంట్ సిటీని నిర్మిస్తున్నారు. యాగాన్ని నిర్వహించడానికి బనారస్ నుండి ఒక ప్రముఖ ఆచార్యులు వారు మరియు వారి యొక్క వెయ్యి మంది సహాయ ఆచార్యులను ఆహ్వానించారు. అంతేకాకుండా ఈ మహాయజ్ఞంలో నేపాల్ నుంచి ఇరవై ఒక్క వేల మంది పండిట్లు కూడా పాల్గొనబోతున్నారు. ఫ్రెండ్స్, జైపూర్లో సిటీ ప్యాలెస్ యొక్క ఖానాలోని తొమ్మిది పత్రాలు మరియు రెండు మ్యాప్లు అయోధ్యలోని జైసింగ్పురా మరియు రామజన్మభూమికి సంబంధించిన ఆధారాలనుంచారు. దీని ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం జైపూర్లో కుష్వాహా రాజవంశం అధికారంలో ఉందని చెబుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈనాటికి రాముని వంశం భారతదేశంలో ఉందని మరియు అది విస్తరించి ఉందని మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. మనమందరం శ్రీరాముని వారసులం. ఎందుకంటే త్రేతాయుగానికి ముందు కూడా మన భారతదేశం అఖండ భారతదేశంగా ఉండేది మరియు మనమందరం అతని వారసులమే. ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలుంటే గనక కింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.